యాత్ర కీర్తన అని ఉంది. యాత్రా కీర్తన అంటే ఏంటి? యాత్రా కీర్తన అంటే మనం ఏం అర్థం చేసుకోవాలి? యాత్రా కీర్తన అంటే ఉత్తరకంచిలో ఉండి మనం అర్థం చేసుకుంటే దాన్ని అర్థం చేసుకోవడం కష్టమే. కానీ ఈ యాత్రా కీర్తనని ఎలా అర్థం చేసుకోవాలి ఈ పదాన్ని అని మనం ఒకసారి ఆలోచిస్తే, దీని కొరకు మనమే కాదు, బైబిల్ని బాగా పరిశీలించి దాన్ని పఠించిన పండితులు కూడా తర్జన భర్జన అయ్యారు ఈ యాత్రా కీర్తన అనే పదాన్ని ఎలా అర్థం చేసుకోవాలి. మొదటిగా ఈ యాత్రా కీర్తన అంటే అంటే ఆ పదానికి అర్థం ఏంటంటే ఎక్కి వెళ్ళడం అని అర్థం అన్నమాట. ఏంటండి ఎక్కి వెళ్ళడం? ఏం ఎక్కి వెళ్ళడం? ఏం ఎక్కి వెళ్ళడం? బస్సు ఎక్కి వెళ్ళడమా? కాదు. మరి ఏం ఎక్కి వెళ్ళడం అంటే యెరూషలేములో దేవుని యొక్క ఆలయం ఉంది, అది ఎక్కి వెళ్ళేంత ఎత్తులో ఉంది. యూదా కొండసీమల్లో యెరూషలేం ప్రాంతంలో ఈ ఆలయం అనేది ఉంది. ఏ ఆలయం? వారు అంటే ఇశ్రాయేలీకి దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. మనం నిర్గమకాండము ముప్పై నాలుగో అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు మనం చూసినప్పుడు అక్కడ కొన్ని విషయాలు తెలపబడతాయి. సంవత్సరానికి ఇశ్రాయేలీకి దేవుడు ఆజ్ఞ ఇచ్చింది, జాగ్రత్తగా వినాలి. ఇశ్రాయేలీకి దేవుడు ఏమని ఆజ్ఞ ఇచ్చాడంటే, సంవత్సరానికి మూడు సార్లు పురుషులందరూ కూడా నా మందిరానికి మీరు రావాలి, ఖచ్చితంగా మీరు కూడుకోవలసిన అవసరత ఉంది. మీరు ఎక్కడున్నా అది అంత పట్టింపు కాదు, కానీ ఖచ్చితంగా సంవత్సరానికి మూడు సార్లు మాత్రం మీరు యెహోవా మందిరానికి వచ్చి ఆయన స్తుతించవలసిన అవసరం ఉంది అని అక్కడ మనం చూస్తూ ఉంటాం. ద్వితీయోపదేశకాండం పదహారు పదహారులో కూడా అవే వాక్య భాగాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి వీరు ఎలాంటి ప్రాంతాల్లో చెదిరి ఉన్నా, ఇప్పుడు మన వాళ్ళు ఉన్నారు ఉదాహరణకి, కొంతమంది హైదరాబాద్లో ఉంటారు, వేరే వేరే ప్రాంతాల్లో ఉంటారు, వేరే వేరే దేశాల్లో ఉంటారు. కానీ ఆజ్ఞ ఒక ఆజ్ఞ అంటే మనం ఇశ్రాయేలు అనుకుంటే సంవత్సరానికి మూడు మార్లు మన సంఘానికి రావాలంటే ఆయా ప్రాంతాల నుంచి వారు ప్రయాణం చేసి వచ్చేవారు అన్నమాట. అలాగే ప్రపంచమంతా లేకపోతే ఆయా ప్రాంతాల్లో చెదరి ఉన్న ఈ ఇశ్రాయేలు సమూహం అంతా కూడా ఏం చేసేదంటే ప్రయాణం చేసేవారు. ఎక్కడికి? యెరూషలేములో ఉండే దేవాలయం దగ్గరికి ఎక్కి వెళ్ళడానికి వారు యాత్రలు చేసేవారు. ఆ యాత్ర చేసే క్రమంలో వారు మామూలు సాధారణంగా వెళ్ళిపోకుండా పాటలు పాడేవారు. అవే యాత్ర కీర్తనలు అన్నమాట. అర్థమవుతుందా? సంవత్సరానికి మూడు మార్లు వారు యెరూషలేముకి రావాలి. వారు ఎలాంటి ప్రాంతాల్లో ఉన్నా వారు యెరూషలేం పట్టణానికి రావాల్సిన అవసరం ఉంది. అలా వచ్చే క్రమంలో వారు ఖాళీగా ఉండకుండా వారు ఏం చేసేవారంటే కీర్తనలు పాడేవారు. అలా వారు పాడుకునే కీర్తనలో ఒక కీర్తన ఈరోజు మనం స్టడీ చేస్తున్నాం, అదే నూట ముప్పైవ కీర్తన. అర్థమైందా?